Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా ధరలు, అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందిక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ లేదు కానీ 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక అనంతపురం ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే కొంచెం తగ్గింది, స్వల్పంగా తగ్గింది. స్టాక్ 40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. స్టాక్ ధరలు చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 120, 130, 140, 150 ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 20-30 రూపాయల నుంచి ప్రారంభమై 100 రూపాయల లోపల అయితే యావరేజ్ మార్కెట్ అయితే పడుతూ ఉంది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా సేమ్ ధరలే ఉన్నాయి. 140 రూపాయలు టాప్ రేటు. 20-30 రూపాయల నుంచి 100, 110, 120 లోపల అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.